హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and classes. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మా అక్క కలిసి నేను పుట్టిన ఊరికి వెళ్తున్నామండి. చోడవరం అన్నమాట వెళ్తున్నాము. మరి ఆ ఊరు ఎలా మారిందో ఏంటో చూద్దామండి. చాలా రోజుల తర్వాత వెళ్తున్నాము. ఆ ఊర్లోనే నేను పుట్టానమాట. మీకు ఇప్పుడు ఆ ఊరు ఎలా మారింది, మేము అప్పుడు ఉన్న ఇల్లు ఎలా ఉంది, ఆ వీధులు ఎలా ఉన్నాయి అన్నది ఇప్పుడు చూపిస్తానండి. అయితే మరి ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం అనమాట. మనం ఆ ఊర్లో కలుద్దాం. ఇది చోడవరంలోనే, అంటే ఇంతకుముందు చాలా వీడియోస్ కూడా పెట్టానండి. అంటే వినాయకుడు టెంపుల్ గురించి పెట్టాను. అక్కడ స్వయంభూ వినాయకుడు గుడి ఉందన్నమాట. అలాగే స్వయంభూగా ఈశ్వరుడి గుడి కూడా ఉంది. చాలాసార్లు అయితే పెట్టాను. కాకపోతే ఊరంతా అయితే మేము ఉన్న ఇల్లు అది చూపించలేదన్నమాట. ఇప్పుడు అది చూపిస్తున్నాను. ఇప్పుడు మేము స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇప్పుడే దిగేమండి ఊర్లోని. మేమున్న వీధి అనమాట ఇది. ఇప్పుడైతే ఇక్కడ సినిమా హాల్ వచ్చింది. ఈ వీధికి అంటే ఈ సినిమా హాల్ మా ఇంటి ఎదురుగుండా ఉంటుంది. ఇది వెనక భాగం అనమాట. ఇది ఇప్పుడు మేము ఉండే వీధి. అప్పుడు ఉండేవాళ్ళం అనమాట. అసలు అప్పుడు ఇలాగ అస్సలు లేదండి. చాలా అంటే చాలా మారిపోయింది. సహజం కదా మార్పు అన్నది. ఇప్పుడు ఇంత బిల్డింగ్లు అవన్నీ వచ్చాయి కానీ మేము ఉన్న ఇల్లు అయితే అస్సలు మారలేదు. చూడండి, ఆ గ్రిల్స్ ఉన్న ఇల్లే. ఒక అతను కూర్చున్నారు కదండి, ఈ ఇంట్లోనే మేము ఉండేవాళ్ళం అనమాట. అన్నీ మారాయి కానీ మేము ఉన్న ఇల్లు అయితే మారలేదండి. ఓన్లీ గ్రిల్స్ ప్లేస్లోనైతే కటకటాలు ఉండేవి, ఇంకా అంతే తప్ప ఇంకేం మారలేదు. మా ఇంటి పక్కనే రామాలయం ఉంటుందండి. ఇదనమాట మేము చిన్నప్పుడు ఉండే ఇల్లు. నేనైతే ఈ ఊర్లోనే పుట్టానండి. లోపలికి వెళ్ళడానికి అయితే అవ్వలేదు. మేము ఉండేదైతే ఈ ఇంట్లోనే. ఈ తలుపు కూడా మారలేదండి, అసలు ఏమీ మారలేదు. ఇల్లు ఓన్లీ గ్రిల్స్ ఒకటి మారాయి. గ్రిల్స్ ప్లేస్లో మేము ఉన్న టైంలో అయితే కటకటాలు ఉండేవి. మా ఇంటి ఎదురుగుండా అప్పుడు ఇల్లే ఉండేవి. ఇప్పుడు ఇల్లు ఏమీ కాకుండా సినిమా థియేటర్ వచ్చిందనమాట. మా ఇంటి పక్కనే రామాలయం అని చెప్పాను కదండి, రామాలయం అనమాట. రామాలయం గుడి నీళ్ళలో ఉండకూడదని అంటారు కానీ మేము ఆ ఇంట్లోనే చాలా సంవత్సరాలు ఉన్నామండి. ఈ గుడి నుంచి ఇలా వెళ్తూ ఉంటే మనకి పోస్ట్ ఆఫీస్ వీధి అని అంటారండి. ఇక్కడే పోస్ట్ ఆఫీస్ ఉంటుందన్నమాట ఈ వీధిలోనే.
వీధులన్నీ కొంచెం చిన్నగా అయిపోయాయి, అంటే ఇరుకిరుకుగా అయిపోయాయి అన్నమాట. అప్పుడు నా చిన్నప్పుడు అంటే కొంచెం విశాలంగా ఉండేది. ఇది కూరగాయల బజార్ అండి నా చిన్నప్పుడు అనమాట. ఇప్పుడు ఇలా దిబ్బలాగా తయారైందంటే పాడుపడిపోయిన దానిలాగా ఉంది, తుప్పులు అవన్నీ పెరిగిపోయి. ఇది కూరగాయల బజార్ అనమాట, ఇలా తయారైంది. ఈ కూరగాయల బజార్ పక్కనే పోస్ట్ ఆఫీస్ అండి. నేనైతే ఈ ఊర్లోనే 9th class వరకు చదువుకున్నానండి. ఇది పోస్ట్ ఆఫీస్ అనమాట. ఇప్పుడైతే ఈ పోస్ట్ ఆఫీస్ ఇక్కడ లేదండి, శివాలయం వీధిలోకి వెళ్ళింది, షిఫ్ట్ అయిందనమాట. బిల్డింగ్ అయితే మటుకు సేమ్ అలాగే ఉంది. ఈ ఎదురుగుండా మాకు తెలిసిన వాళ్ళు ఉండేవారనమాట. ఇక్కడ హిందీ ప్రైవేట్ అనమాట, హిందీ విద్యాలయం అది. ఇక్కడ నేను 9th class వరకు ఇక్కడే చదువుకున్నానండి. ప్రైవేట్కి కూడా ఈ వీధిలోనే వచ్చేదాన్ని. అంటే నాకు ప్రైవేట్ చెప్పే మేషార్ ఇల్లు అది, ఈ వీధిలోంచి వెళ్ళాలి ప్రైవేట్కి అంటే. ఇలా వెళ్తే ఇప్పుడు ఇది చిల్డ్రన్స్ కాన్వెంట్ అండి అప్పట్లో, ఇప్పుడు ఇలా అయిపోయింది. ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడి వీధిలోకి వచ్చామండి. ఈ వీధినే వ్యాపార వీధి అని కూడా అంటారు. ఈ వీధి కూడా చాలా మారిపోయిందండి, చాలా అంటే చాలా మారిపోయింది. గుడి కూడా చాలా మారిందనమాట. ఇది ఆంజనేయ స్వామి గుడి. కాకపోతే ఇప్పుడు మేము వచ్చే టైంకి గుడి తెరిచే సమయం అవ్వలేదనమాట. అందుకే మేము బయట నుంచి నమస్కరించేసుకున్నాము, దండం పెట్టేసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. ఇది వ్యాపార వీధి అండి. ఇల్లు అయితే చాలా అంటే చాలా మారిపోయాయి అనమాట. అప్పుడు అన్నీ డాబా ఇల్లు ఉండేవి కానీ ఇంతింత బిల్డింగ్స్ అవి ఉండేవి కాదు. కొన్ని కొన్ని అలాగే ఉన్నాయి, కొన్ని ఇల్లు అయితే బాగా మారిపోయాయి. ఇది కూడా మా అక్క మా అన్నయ్య వాళ్ళు ఉన్న ఇల్లు అనమాట, వాళ్ళు చిన్నప్పుడుది. కాకపోతే ఇప్పుడు ఇల్లు లేదు, ఇలాగా తుప్పలాగా ఉంది. ఇక్కడే అసలు ట్యూషన్ సెంటర్లు అవన్నీ ఉండేవి చిన్నప్పుడు అనమాట. ఇప్పుడు ఇలాగా చూడండి, కాలేజ్ వచ్చేసింది ఇక్కడ. చాలా అంటే చాలా మారిపోయిందనమాట ఈ వీధి.
ఎలాగైనా మనం పుట్టిన ఊరికి వెళ్తే ఆ ఆనందం వేరేగా ఉంటుంది కదండి. అప్పటి జ్ఞాపకాలే గుర్తొస్తాయి. అందులో నేను 9th class వరకు ఇక్కడే చదువుకున్నాను కాబట్టి చాలా మటుకు జ్ఞాపకాలు అన్నవి ఉంటాయి కదండి. ఇది కూడా నేను చిన్నప్పుడు ప్రైవేట్ చదువుకునేది. మేము ఉండే ఇల్లు కూడా ఇప్పుడు ఆ ఇల్లు లేదు, మామూలు ప్లెయిన్ ప్లేసే ఉందన్నమాట. ఇది ఆంధ్రా బ్యాంక్ అండి. ఇప్పుడు యూనియన్ బ్యాంక్ అయింది. ఆంధ్రా బ్యాంక్ అయితే అక్కడే ఉంది. ఇదండి నేను పుట్టిన ఊరు చోడవరం, అనకాపల్లి జిల్లాలో ఉంటుందండి. వినాయకుడు టెంపుల్ అండి, స్వయంభూగా వెలిసారనమాట. ఇది శివాలయం టెంపుల్. మొత్తానికైతే ఈ ట్రిప్ చాలా అంటే చాలా బాగా అయ్యిందండి. మీరు కూడా ఎప్పుడైనా మీరు పుట్టిన ఊరికి వెళ్ళారా అండి? ఆ ఆనందం వేరేగా ఉంటుంది కదా. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.